రైతులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గుడ్‌న్యూస్ చెప్పింది. ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీన ysr rythu bharosa మూడో విడత కింద యాభై మూడు పాయింట్ ఐదు ఎనిమిది లక్షల మంది ఖాతాల్లో రెండు వేల చొప్పున ఒక వెయ్యి డెబ్బై ఎనిమిది కోట్లను cm jagan జమ చేయనున్నారు. రెండు వేల ఇరవై మూడు నుంచి ఇరవై నాలుగు వరకు సీజన్ మూడో విడత కింద పెట్టుబడి సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైంది. ఈ నెల ఇరవై ఎనిమిదిన తాడేపల్లిలోని క్యాంప్ కార్యాలయం నుంచి cm jagan బటన్ నొక్కి ఈ సొమ్ము జమ చేస్తారు. కాగా rythu bharosa కింద ఐదేళ్లలో ముప్పై నాలుగు వేల రెండు వందల ఎనభై ఎనిమిది కోట్లు సాయం చేసినట్టు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. ఇదిలా ఉంటే rythu bharosa నిధులు రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో తొలి విడతలో యాభై రెండు లక్షల యాభై ఏడు వేల రెండు వందల అరవై మూడు రైతు కుటుంబాలకు మూడు వేల తొమ్మిది వందల నలభై రెండు పాయింట్ తొమ్మిది ఐదు కోట్లు, రెండో విడతలో యాభై మూడు లక్షల యాభై రెండు వేల తొమ్మిది వందల ఐదు కుటుంబాలకు రెండు వేల రెండు వందల నాలుగు పాయింట్ ఏడు ఏడు కోట్లు సాయం అందించారు. కాగా మూడో విడతలో యాభై మూడు లక్షల యాభై ఎనిమిది వేల మూడు వందల అరవై ఎనిమిది రైతు కుటుంబాలకు ఒక వెయ్యి డెబ్బై ఎనిమిది పాయింట్ మూడు ఆరు కోట్లు జమ చేయనున్నారు. అలాగే రబీ రెండు వేల ఇరవై ఒక్క నుంచి ఇరవై రెండు వరకు, ఖరీఫ్ రెండు వేల ఇరవై రెండు సీజన్లో సున్నా వడ్డీ రాయితీకి అర్హత పొందిన పది పాయింట్ ఏడు తొమ్మిది లక్షల మంది రైతుల అకౌంట్లలో రెండు వందల పదిహేను కోట్లు జమ చేస్తారు. తాజాగా జమ చేసే మొత్తంతో కలిపి ఈ ఐదేళ్లలో ఎనభై నాలుగు పాయింట్ ఆరు ఏడు లక్షల మంది రైతు కుటుంబాలకు రెండు వేల యాభై పాయింట్ ఐదు మూడు కోట్లు జమ చేశారు.
మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్స్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి.